M NEWS కు స్వాగతం. రాబోయే దీపావళి సందర్భంగా ఎవరైనా అక్రమంగా బాణాసంచా తయారు చేసినా, అనుమతులు లేకుండా బాణాసంచా నిల్వ చేసినా అటువంటి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని MANDAPETA రూరల్ పోలీసులు ఏడిద గ్రామంలో ప్రజలను ఉద్దేశించి అన్నారు. గతంలో ఏడిద గ్రామంలో బాణాసంచా పేలి ఎంతో ప్రమాదం జరిగిన విషయం గ్రామస్తులందరికీ తెలుసు. కాబట్టి ఎవరైనా అక్రమంగా బాణాసంచా తయారు చేసినా, నిల్వ ఉంచినా MANDAPETA రూరల్ పోలీసులకు సమాచారం ఇవ్వాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు.
ఏడిద పోలీసు వారి విజ్ఞప్తి. రాబోయే దీపావళి పండుగ సందర్భంగా గ్రామంలో అనుమతులు లేకుండా ఏ విధమైన బాణసంచ తయారు చేయడం లేదా అక్రమంగా నిల్వ ఉంచడం ఏ విధమైన అనుమతులు లేకుండా చట్టరీత్యా నేరం. ఈ విధంగా మన గ్రామంలో ఏ విధమైన అనుమతి లేని తయారీ కేంద్రాలు, నిల్వ కేంద్రాలు ఉన్న పోలీసు వారికి తెలియపరచవలసిందిగా కోరుతున్నాము. ఇటువంటి సమాచారం తెలియపరిచిన మీ యొక్క సమాచారాన్ని గోప్యంగా ఉంచడం తప్ప దీన్ని ఎవరికి తెలియపరచం కూడా. గత సంవత్సరం మన గ్రామంలో జరిగిన సంఘటనల దృష్ట్యా, మొన్న మధ్య ఐనూరులో జరిగిన సంఘటనల దృష్ట్యా మీరు మనం అందరం కలిసి గ్రామంలో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా పండుగ జరుపుకునేందుకు గాను మీరందరూ సహకరించవలసిందిగా MANDAPETA రూరల్ పోలీసు వారి తరఫున కోరుతున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.